పిల్లలు వృద్ధిలోకి రావాలంటే తల్లి నోటు వెంట పదే పదే రావాల్సిన పదాలు. పొరపాటున అమ్మ ఈ మాట అంటే ఇక వారి జీవితంలో కష్టాలు. అమ్మ అన్నమాట చాలా గొప్పది. ప్రతి తల్లి తన బిడ్డలు వృద్ధిలోకి రావాలని, నలుగురిచే మెప్పు పొందాలని కోరుకుంటుంది. తల్లికి తల్లి పాదాలకు నమస్కారం చేయటం అంత గొప్ప పుణ్యకారం లేదు ఈ లోకంలో. తల్లి తన బిడ్డల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించితే ఇక ఆ బిడ్డలకి తిరిగుండదు. అమ్మ పరబ్రహ్మ స్వరూపిణి. తెలిసి కాని తెలియక కాని అమ్మ నోటి వెంట ఏ మాట వస్తుందో ఆ మాట సత్యం అవుతుంది. ఇక పిల్లాడికి జీవితం అంత దేనిపై ఆధారపడుతుంటే అమ్మ చేసే ఆశీర్వచనంపై ఆధారపడుతుంది. అందుకే అమ్మకి కోపం వచ్చి తిట్టే రోజు ఎప్పటికీ తెచ్చుకోకూడదు. ఎప్పుడు ఏది చేయాలో అది చేయని వాడిని చూసి అమ్మకు కోపం వస్తుంది. తండ్రికి ఆసరగా ఉండాల్సిన పిల్లవాడు చదువుకొని వృద్ధిలోకి రాకపోతే అమ్మకు కోపం వస్తుంది. అందుకే కొడుకులు ప్రయోజకులు కావాలి, అమ్మను సంతోషపెట్టాలి. అమ్మలాంటి వ్యక్తి ఇక జీవితంలో మళ్లీ పొందేటువంటి వస్తువు కాదు. అమ్మను కలిగి ఉన్నటువంటి వారు అదృష్టవంతులు, ఐశ్వర్యవంతులు. ఎందుకంటే అమ్మ ఉంది అంటే ఓదార్పు, అమ్మ ఉంది నీకు బెంగ ఉండదు. అమ్మకు నమస్కారం పెట్టి పుణ్యం మూతకట్టుకున్నట్లే. అమ్మకు ప్రదక్షిణము చేసిన పుణ్యమ్మే. అందుకే అమ్మను నిందించరాదు. తెలిసి కానీ తెలియక గాని తల్లిని నిందించరాదు. తెలిసి తెలియక గాని తల్లి నీ ఏమి అనకూడదు. తల్లి అనరాని మాట అనడం అంత పాపం లేనేలేదు. ప్రపంచంలో దుర్మార్గమైనది కోపం. ఒక్క అమ్మ నాన్నల కోపం మాత్రమే అమృతం. ఎందుకంటే కోపంతో కసితో కాని వారికి బిడ్డలపై ఏ మాటలు రావు. అందుకే ప్రపంచంలో తల్లిని తండ్రిని అర్థం చేసుకోలేని బిడ్డలు ఘాతుకులు. వారి జన్మకు ప్రయోజనం లేదు. తండ్రి కోపం పడ్డాడు అంటే కోపం వెనుక ఉన్న ఆర్తిని అర్థం చేసుకోవాలి. తండ్రి ఎప్పుడు తన కోసం కోప్పడడు. బిడ్డ వృద్ధుల్లోకి రావాలని కోప్పడతాడు. కోపం చూపించిన ప్రసాదంగా తెలుసుకోవాల్సినది అమ్మానాన్నల విషయంలోనే. అందుకే వాళ్ళు ఎంత కోపంగా ఉన్న వారి నోటి నుండి బిడ్డలకు శాపాన్ని కలిగించే మాటలు వాళ్లకు రావు. వాళ్ల హృదయాలు అంత గొప్పవి. బిడ్డలు పెద్దవాళ్లై తిరిగి తల్లిదండ్రులను మాట్లాడటం, పెద్దవాళ్లమయ్యాము, మీరు ఎవరు కోపగించుకోవడానికి అని అనడం అంత సాహసం లేదు. ఇంత వయసు వచ్చిన తల్లి తండ్రి వాళ్ల మాటల్లో తప్పు పట్టడానికి బిడ్డలకు హక్కు లేదు. మొదటి దైవ స్వరూపం తల్లి. మాతృదేవోభవ అంటూ మొదటగా చెప్పారు. అటువంటి తల్లి ఉన్నవాళ్లంతా అదృష్టవంతులు. తల్లిని ప్రేమగా చూసిన పూజ లేదు, దేవర్చన లేదు, అంతకన్నా గొప్ప ధర్మం లేదు.